కృతజ్ఞత భావన, అవునా కదా? సో సారు మీకోసం నాకు కాల్ చేసి, ఇలాంటి నాకు పిల్లలంటే బాగా ఇష్టం, నాకు ఒక్కడే అబ్బాయి, ఓకేనా? సో వాడిని చక్కగా పెంచేశాను, వాడు మంచి డాక్టరు, ఇప్పుడు వేరే విదేశాల్లో ఉన్నాడు. ఓకే, సో ఆ తర్వాత కూడా మా అబ్బాయిని ఎలా అయితే నేను పెంచానో, ఎట్లయితే దేశానికి ఉపయోగపడేలాగా ఒక డాక్టర్ని చేశానో, ఇంకా చాలామంది పిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి చదువు లేకనో వాళ్ళ ఆర్థిక పరిస్థితుల వల్లనో వాళ్ళ పిల్లలకి సరిగ్గా సమయాన్ని ఇవ్వలేకపోతారు, అవునా కదా? సో అమ్మ నాన్న పనులకెళ్ళో ఇంకెక్కడికైనా వెళ్ళో చాలాసార్లు మిమ్మల్ని పట్టించుకోవడానికి కొంచెము టైం, కొన్ని మంచి చెడు అంటే వాళ్ళు చదువుకోలేకపోవడం వల్ల ప్రస్తుతం ఆధునిక సమాజంలో ఎన్నో విషయాలు చాలా అడ్వాన్స్గా, మనది కంప్యూటర్ కూడా కాదు ఇప్పుడు డిజిటల్ వరల్డ్. ఓకే, సో ఒకప్పుడు కంప్యూటర్ యుగం అనేటోళ్ళు, సో ఇప్పుడు అంతా టెక్నాలజీ అనేది పెరిగిపోతూ ఉంది, అవునా కదా? సో అందుకని మనం కాలానికి అనుగుణంగా మనం నడుచుకోవాలి అంటే మనం, మీరందరూ కూడా ఏ స్కూల్లో చదువుతారు?
Government.
Very good. So ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మంచి టీచర్స్, మంచి పుస్తకాలు. కూర్చున్నాను ఇక్కడ కొంచెం అటు ప్లేస్ చేయాలి, ఇక్కడ కూర్చో. ఓకే, అన్నీ కూడా మంచిగా ఉన్నాయి, అవునా కదా? కానీ ఇంకొంచెం ఇలాంటి ట్యూషన్స్ రన్ చేయడం వలన, అంటే అక్కడ మీకు టీచర్స్ చెప్తారు, కానీ టీచర్స్ చెప్పినవి ఏదైనా అవి మ్యాథ్స్ కావచ్చు, ఏదైనా సబ్జెక్ట్ కావచ్చు, ఏదైనా హోంవర్క్ కావచ్చు, వచ్చి మీకు చేయిపియాలి, చేయించండి, చేసుకోరండి అంటే మీకు కొన్ని అర్థం కాకపోయి ఉండొచ్చు, అవునా? ఇంటి దగ్గరకు వస్తే అమ్మ నాన్న చదువుకున్న వాళ్ళు కాకపోయి ఉండొచ్చు, వాళ్ళు పనులకు పోయి ఉండొచ్చు. సో వాళ్ళు మీకు డబ్బులు పెట్టి ట్యూషన్ పెట్టకలేకపోయి ఉండొచ్చు. అలాంటి సమయాలలో ఇలా సార్ అరేంజ్ చేసిన ట్యూషన్స్ మీకు చాలా బాగా ఉపయోగపడతాయి, అవునా కదా? సో మీకు అక్కడ టీచర్స్ కొట్టకుండా ఇక్కడ మీకు ఏమైనా హోంవర్క్స్ ఉన్నా ఇంకేమైనా ఉన్నా కూడా ఇక్కడ సార్ వాళ్ళని అడిగి, ఇక్కడ వచ్చే టీచర్స్ని అడిగి మీ డౌట్స్ క్లారిఫై చేసుకొని మీకు చక్కగా మీరు టీచర్స్ దగ్గరికి వెళ్ళి హ్యాపీగా డైలీ స్కూల్కి వెళ్ళి మేము హోంవర్క్ చేసాము అన్నది చూపించవచ్చు, అవునా కదా?
అవును మేడం.
ఒకవేళ హోంవర్క్ చేసుకోకుండా మీకు తెలియకుండా వెళ్ళారనుకోండి, ఏం చేస్తారు టీచర్స్? ఏం చేస్తారు? కమ్, ఏం చేస్తారు టీచర్స్? కొడతారా? అబ్బా, భలే ఆన్సర్ ఇచ్చింది, సూపర్. సో అట్లా ఇంటరాక్ట్ అవ్వాలి, చెప్పేదానికి ఆన్సర్ ఇవ్వాలి. సూపర్, వెరీ గుడ్ కదా? సో ఇప్పుడు కొట్టకుండా మీకు టీచర్స్ ఇక్కడ చక్కటి ట్యూషన్ని మన పైడి అంకయ్య గారు మీకోసం ఇచ్చేశారు కదా. సో సార్ పట్ల, ఒకే గురువు పట్ల, మనకు ఎవరైనా సరే సహాయం చేసే వారి పట్ల మనం కృతజ్ఞతా భావన అన్నది చాలా ముఖ్యము. అంటే వాళ్ళు ఏం చెప్పినా మన మంచి కోసమే అని మనం వినాలి వాళ్ళ మాట. వింటారా?
Very good. టైంకి వచ్చేయాలి అంటే ఎప్పుడు కూడా గడియారం టైం ఈవినింగ్ అయ్యింది అంటే మన కోసం సార్ ఎక్కడి నుంచో వస్తారు కదా, అవునా కదా? ఆయన పెట్రోల్ వేసుకొని, ఆయనకు పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఇల్లు ఉంది, ఫ్యామిలీ ఉంది, అందరు ఉన్నారు. అయినా వాళ్ళ పిల్లల్ని అందరినీ వదిలేసి మీకోసం ఇంతమంది పిల్లలు ఉన్నారు, నాకు ఒక్కన ఉన్నది ఇద్దరు పిల్లలే కాదు, చాలా మంది పిల్లలు ఉన్నారని ఆయన కూడా ఇలాంటివి ఎన్నో ట్యూషన్ సెంటర్స్ని నడపాలనే ఆశతోటి, ఓకే, సో ఇట్లా అంతా మీ మీలాంటి పిల్లల్ని అందరినీ కూడా సహాయం చేయాలి అని చెప్పేసి ఇలా అందరినీ కూడా ట్యూషన్స్ ఏర్పాటు చేస్తున్నారు. సో చాలా గొప్ప విషయము. ఇట్లా చాలా ఇలాంటి అవకాశాన్ని ఇంత దూరం వచ్చి ఓకే ఇక్కడ చెప్పించినందుకు మీరు ఖచ్చితంగా ఒక్క రోజు కూడా మానకుండా సద్వినియోగపరచుకోవాలి. చేసుకుంటారా? ఉందా? ఇవన్నీ తెలుసుకుంటున్నారు కదా. సో ఇక్కడ కూడా ఒక జ్ఞానం అంటే ఈ ఐదు స్పెషల్ ఆర్గాన్స్ని జ్ఞానేంద్రియాలు ఆర్ సెన్సెస్ అంటారు. ఏమంటారు? సెన్సెస్ లేదంటే జ్ఞానేంద్రియాలు. అర్థమైందా? అయితే దేవుడు చూడండి, ఇప్పుడు ఒక అబ్బాయికి మీరే చెప్పారు అబ్బాయి సరిగ్గా మాట్లాడలేడు అని. రా నాన్న ఇటు రా, ఈ పక్కకు రా, ఇటు సైడ్కి రా, ఇక్కడ కూర్చో, అమ్మాయి ముందర కూర్చో, కొంచెం వెనక్కి జరుగు నాన్న నువ్వు. వెరీ గుడ్, వెరీ గుడ్, కూర్చో. చూడండి, ఈ ఐదు చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్స్. అన్ని మన బాడీ పార్ట్స్ ఇంపార్టెంటే, కానీ మనకు కళ్ళు లేకుంటే ఏమంటారు కదా, చెవులు లేకుంటే వినిపించకుంటే, మాటలు రాకుంటే, అవునా కదా? సో ఇట్లా కొన్ని విషయాలకి ఇవి పని చెయ్యకుంటే మనకు ఒక వైకల్యము, అవునా, ఏదో డిజేబిలిటీ, ఏదో సమ్ వీళ్ళకి లోపం లాగా మనం ఇది చేస్తున్నాము. మళ్ళీ ఇక్కడ మీ అందరికీ అన్నీ ఉన్నాయా లేదా? ఉన్నాయి కదా. మరి ఎవరు ఏ పర్సన్ అయితే, ఏ మనిషి అయితే, ఏ పిల్లవాడైతే ఈ ఐదు వాటిని చక్కగా ఉపయోగించుకుంటాడో, ఓకే, వాళ్ళు గొప్ప పర్సన్స్ అవుతారు. అర్థమవుతుందా నేను చెప్పింది? గొప్ప వాళ్ళుగా మహాత్మా గాంధీ కావచ్చు, వివేకానంద స్వామి కావచ్చు, అబ్దుల్ కలాం గారు కావచ్చు, ఓకేనా, ఇట్లా మీకు చాలా మంది గొప్ప అంబేద్కర్ గారు కావచ్చు, ఓకేనా, గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు తెలుసు కదా, అవునా?
తెలుసు మ్యామ్.
సో వాళ్ళ గురించి, వాళ్ళు చనిపోయినా కూడా కొన్ని సంవత్సరాలు అయిపోయినా కూడా ఇంకా మనం వాళ్ళ గురించి బుక్కులలో వాళ్ళ యొక్క గొప్పతనాన్ని గురించి, వాళ్ళ బాల్యం నుంచి వాళ్ళు ఎలా ఉన్నారు, ఏ రకంగా అంత గొప్ప వాళ్ళు అయినారని చదువుకుంటున్నామా లేదా?
చదువుకుంటున్నాం మ్యామ్.
వాళ్ళు కూడా మీలాగా ఉండే పిల్లలే, అర్థమైందా? వాళ్ళు కూడా మీలాగా పుట్టిన వాళ్లే. వాళ్ళు కూడా మామూలుగా పేద స్థితులలో పేదవాళ్ళ కుటుంబంలో పుట్టిన వాళ్ళు. అబ్దుల్ కలాం గారు అయితే మీ, అంబేద్కర్ గారు అయితే మీ, వీళ్ళంతా కూడా చాలా పేదవాళ్ళగా పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళు.
గాంధీ తాత కూడా మ్యామ్.
ఓకే, వాళ్ళ అమ్మ నాన్న కూడా చాలా కష్ట పరిస్థితులలో ఆర్థికంగా చాలా కష్టంగా ఉన్నా కూడా వాళ్ళు ఏం చేశారంటే చదువు, ఓకే నాన్న బంగారు, నీ పేరేంటిరా? నీ పేరేమి? శ్రద్ధగా వినడం వల్ల మాట్లాడడం కంటే ఎక్కువ వినడం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? వినడం నేర్చుకుంటే ఏమవుతుంది? ఎక్కువ జ్ఞానం మనకు వస్తుంది. ఎక్కువ జ్ఞానాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? కొన్ని చిన్న చిన్న పదాలు వాడుకుందాం, ఎందుకంటే ఇప్పుడు ఇంగ్లీష్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్, అవునా కదా? సో నాలెడ్జ్ అంటారు. ఏమంటారు? యా, జ్ఞానము. ఓకే, సో ఎన్నో విషయాలు, కొత్త కొత్త విషయాలు, ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకోవాలి. నేర్చుకో చెప్పేంత వరకు కళ్ళు తెరవకుండా. ఏమి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను గిఫ్ట్ తీసుకొస్తా, వాళ్ళ పేర్లు రాసుకొని. మాట్లాడకూడదు. ఈయన నేను చెప్పేంత వరకు కళ్ళు తెరవకూడదు. వెన్నెముక నిటారుగా పెట్టాలి. ప్రశాంతంగా మీ శ్వాస మీద ధ్యాస పెట్టాలి. మీ ముక్కులో నుంచి గాలి వస్తుంది, పోతూ ఉంటుంది, దానిని గమనించాలి. కళ్ళు మూసుకొని చక్కగా కదలకుండా స్థిరంగా కూర్చొని ప్రశాంతంగా మీరు మీ శ్వాసని గమనించాలి. మీరు చిన్న వయసు నుంచే మీరు ధ్యానం చేయడం వల్ల మీకు ఏకాగ్రత పెరుగుతుంది, మీకు జ్ఞాపక శక్తి అన్నది పెరుగుతుంది. రానా?
Thank you madam.
Thank you.
Thank you sir. Water sir.
రండి నాన్న, ఇంకెవరున్నారు? అందరు తీసుకున్నారా?
తీసుకున్నాం మ్యామ్.